తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అఖండమైనటువంటి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను సోదరులారా. మరి మీ అందరి కోసం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అఖండమైనటువంటి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను సోదరులారా. మరి మీ అందరి కోసం
నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా మన గిరిజన ప్రాంతం నుంచి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈనాడు ఆలోచన చేయండి, గడిచిన 76 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఈ